Hello everyone, welcome back to my channel. And ఈరోజు అయితే నేను నిన్న తీసుకున్న brassitems అన్నిటిని ఒకసారి మీకు డీటెయిల్గా చూపించాలనుకుంటున్నాను. అంటే వెయిట్ ప్లస్ కాస్ట్ అన్నీ కలిపి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. పర్టికులర్గా బ్రాస్ షాప్ కోసం అయితే వెళ్ళలేదు నేను. నార్మల్గా నాకు మిగతా కావాల్సి ఉంటే వాటి కోసం వెళ్ళాను అనమాట. అండ్ అలానే అక్కడ అనుకోకుండా కొన్ని brassitems అయితే తీసుకున్నాను. వాటిని ఈరోజు మీతో షేర్ చేస్తాను. ఒకవేళ మీకు డీటెయిల్స్ కావాలంటే నేను కింద డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తాను. సో ముందుగా అయితే మనం ఒక్కొక్క ఐటమ్ నుంచి స్టార్ట్ చేద్దాం. సో ముందుగా అయితే నేను ప్లేట్స్తో స్టార్ట్ చేస్తాను. ఇవన్నీ భోంచేసే ప్లేట్లే, కంప్లీట్ బ్రాస్ అనమాట. కొన్నిటికి ఇటువైపు aluminium and back side brass వస్తుంది కదా, కానీ ఇది అలా కాదు, కంప్లీట్ బ్రాసే. సో ఎందుకు ఈ ఐటమ్స్ని చూపిస్తున్నానంటే, నేను ముందు ఆల్రెడీ ఆ షాపింగ్లో తీసుకున్న కొన్ని ప్రోడక్ట్స్ నా దగ్గర ఉన్నాయి. బట్ అవైతే కలర్ పోవడం, బ్లాక్గా అయిపోవడం ఇలాంటివి ఏం జరగలేదు. సో అవన్నీ చాలా బాగున్నాయి, అందుకే నేను మళ్ళీ తీసుకున్నాను. అండ్ వీటిని సపరేట్గా అయితే వెయిట్ చేయలేదు ఎంత ఉన్నాయో ఈచ్ వన్. బట్ మూడు కలిపి ఒక కేజీ అంటే seventeen hundred and ninety grams ఉన్నాయి. అండ్ ఈ మూడింటి కాస్ట్ వచ్చేసి నాకు two thousand three twenty seven rupees అయితే పడింది. సూపర్ థిక్ అండ్ అలానే చాలా వెయిట్ ఉన్నాయని నేను చెప్పాను, బట్ మనకు సరిపోయే అంత థిక్నెస్ ఉంది. అండ్ అలానే వెయిట్ కూడా మరి ఓవర్ వెయిట్ కాదు, అలానే సో లైట్ వెయిట్ కాదు, మీడియంగా ఉన్నాయి. సో అది కంప్లీట్ త్రీ ప్లేట్స్ అన్నమాట. దాని తర్వాత నేనైతే ఈ పాట్ ఒకటి తీసుకున్నాను. ఇదైతే లోపల అల్యూమినియం ఉంది, బట్ కాస్ట్ అయితే ఒకటే. సో అల్యూమినియం ఉంది కదా అని కాస్ట్ ఏం తగ్గించరు. సో అండ్ దీని వెయిట్ వచ్చేసి one K G three hundred and forty grams ఉంది, అంటే thirteen hundred and forty grams ఉందన్నమాట. ఇది వచ్చేసి నాకు two thousand five hundred and seventy two rupees పడింది. అండ్ థిక్నెస్ అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా సర్వ్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. మోస్ట్లీ కుక్ చేసుకోవడం కోసమే వాళ్ళు ఇది ఇచ్చారు. ఏమైనా బిర్యానీ కానీ లేకపోతే ఏమైనా కర్రీస్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందని నేను అనుకున్నాను. సో అది. దాని తర్వాత నేనైతే టూ బాక్సెస్ తీసుకున్నాను, లంచ్ బాక్సెస్ లాగా. ఇవి ఇవి ఈ రెండు కలిపి నాకు త్రీ హండ్రెడ్, ఒక్కొక్కటి కలిపి నాకు three hundred and eighty grams పడ్డాయి. రెండు వచ్చేసి నాకు ఫైవ్ థర్టీ టూ రూపీస్ పడ్డాయి అనమాట. రెండుటి కాస్ట్ కలిపి five hundred and thirty two rupees. And ఇవి కూడా థిక్గా ఉన్నాయి.
ఓకే, అండ్ దాని తర్వాత నేనైతే ఈ గ్లాసెస్ తీసుకున్నాను, సిక్స్ గ్లాసెస్. ఒక్కొక్కటి ఎంత వెయిట్ ఉన్నదో తెలియదు కానీ ఆరు కలిపి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్నాయి. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి నాకు ఫోర్ ట్వంటీ రూపీస్ పడింది. సిక్స్ గ్లాసెస్ కలిపి ఫోర్ ట్వంటీ రూపీస్ అనమాట. వచ్చేసి వెయిట్ ప్రకారం వేయలేదు, ఈ నెంబర్ ప్రకారం వేశారు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి నాకైతే వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే పడింది. ఇది నేను ఓవర్ థిక్గా ఉందని చెప్పలేను, థిక్గా అయితే లేదు, అలా అని మరీ పల్చగా కూడా లేదు, బట్ ఓకే. అండ్ ఇదైతే వన్ ట్వంటీ రూపీస్ పడింది అనమాట. నేనైతే ఈ యొక్క గంట తీసుకున్నాను. ఇది వచ్చేసి zero point zero eight grams పడింది. దీని కాస్ట్ వచ్చేసి నాకు వన్ ఫార్టీ ఫోర్ రూపీస్ మాత్రమే పడింది అనమాట. One forty four rupees. నేను అన్ ఈ ట్రైన్ అయితే తీసుకున్నాను. ఇది ఎప్పుడైనా దేవుడి దగ్గర పెట్టుకోవడానికి పండ్లు లాంటివి బాగుంటాయి కదా, అందుకోసం అన్నీ తీసుకున్నాను. దీని వెయిట్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ గ్రామ్స్ ఉంది. ఇది వచ్చేసి ఫైవ్ ట్వంటీ గ్రామ్స్. అండ్ దీని కాస్ట్ వచ్చేసి నాకు సెవెన్ not two rupees పడింది అనమాట, seven hundred two rupees. And ఇదైతే చాలా వెయిట్ ఉండేది, నేను తీసుకోలేదు, ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తాం కదా అన్నట్లు కొంచెం లైట్ వెయిట్నే తీసుకున్నాను. సో ఇదైతే seven hundred and two rupees. తర్వాత నేనైతే ఇవి కాఫీ కప్స్ లాగా తీసుకున్నాను. ఇది యాక్చువల్గా నేను హోల్సేల్ షాప్లో కాకుండా ఆల్మోస్ట్ ఆ ఏరియాలో అన్ని హోల్సేల్ షాప్సే ఉంటాయి, బట్ నేను వేరే ప్లేస్లో తీసుకున్నాను. అంటే ముందు చూపించిన ప్రోడక్ట్స్ కాకుండా వేరే ప్లేస్లో తీసుకున్నాను అనమాట. అండ్ ఈ సెట్ ఒక్కొక్కటి నాకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. ఒక్కొక్క సెట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అంటే ఈ బౌల్ అండ్ ఈ గ్లాస్ కలిపి నాకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది. అంటే ఈ రెండు కలిపి నాకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడ్డాయి. అండ్ దాని తర్వాత ఈ కుందెలు తీసుకున్నాను. వీటి వెయిట్ ప్రకారం ఇవ్వలేదన్నమాట, ఇవైతే పీసెస్ ప్రకారం ఒక్కొక్క దాని మీద కాస్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడైతే కాస్ట్ ఇప్పుడైతే లేదు, బట్ దీని కాస్ట్ వచ్చేసి two sixty rupees each one. అంటే సెట్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్ పడింది. ఇది ఇది వెయిట్ ప్రకారం కూడా ఇవ్వరు, పీస్ ప్రకారం ఇస్తారు. అభిషేకం ట్రే తీసుకున్నాను. ఇదైతే చాలా వెయిట్ ఉంది అండ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి నాకు సిక్స్టీన్ హండ్రెడ్ పడింది అనమాట, సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్.
అండ్ అది నేను తీసుకున్న ప్రోడక్ట్ అండ్ అలానే వాటి ప్రైస్ ప్లస్ కాస్ట్ని మీతో షేర్ చేశాను. మీకు అందరికీ ఒకవేళ యూజ్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా చూడండి. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏమంటే, నేను కొన్నప్పుడు కేజీ బ్రాస్ థర్టీన్ హండ్రెడ్కి అమ్ముతున్నారనమాట. అంటే రా రా ప్రోడక్ట్స్ కొన్ని ఉంటాయి కదా, అంటే ఎలా చెప్పాలి, ఇంత స్ట్రాంగ్గా ఉండి ఉంటాయి చూడండి, ఇవన్నీ అయితే కేజీ వెయిట్ ప్రకారమే ఇస్తున్నారు. బట్ మీరు ఇక్కడ చూసినట్లయితే వీటికి కొంచెం ఫినిషింగ్ అలానే కొంచెం వర్క్ ఉంది కదా, మేకింగ్ ఛార్జెస్ కూడా యాడ్ చేస్తారు. అలా అని చాలా ఎక్కువ కాస్ట్ యాడ్ చేయట్లేదు, బట్ రీజనబుల్. అండ్ నేను చూసిన షాప్స్ అన్నిట్లో, అంటే లోకల్ షాప్స్లో అలా ఇలా చూసిన వాటిలో కన్నా నేను అక్కడికి వెళ్ళి తీసుకునేవి నాకు చాలా బెస్ట్ అనిపించింది ఇక్కడ ప్రైసెస్కి అక్కడ ప్రైసెస్కి కంపేర్ చేస్తే. అండ్ అలానే నేను ఆన్లైన్లో కూడా చెక్ చేశాను, అవన్నీ టూ మచ్ కాస్ట్లీ ఉన్నాయి. సో అదండి, ఎప్పుడైనా హోల్సేల్ షాప్స్కి వెళ్తేనే మనకు బాగుంటుంది, బట్ ఒక ప్లానింగ్తో వెళ్ళాలి. సో నేనైతే ఈసారి ఏం ప్లాన్ చేసుకుని వెళ్ళలేదు కాబట్టి నాకు నచ్చినవి మాత్రమే తీసుకొచ్చాను. బట్ నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళే ప్లాన్ అయితే ఉంది, బట్ ఎప్పుడు ఏంటనేది నేను ఇప్పుడు చెప్పలేను. సో అంతే, thanks for watching.